శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సంతోషీమాత వ్రతం ఎనిమిదవ వారం. చక్కగా అమ్మ నన్ను ఎనిమిదవ వారానికి తీసుకొచ్చి పూజ జరిపించుకుంది గారాల పట్టి. ఈరోజు అమ్మకి డ్రెస్ అయితే ఏమీ కుట్టలేదు నేను అసలు. సంపంగి పువ్వులతో అలా హారంలాగా పెట్టానన్నమాట. భలేగా ఉంది చూడ్డానికి. సింపుల్గా నాకు ఉన్నంతట్లో, నాకు తెలిసినంతట్లో అమ్మకి వ్రతం అయితే జరిపించుకుంటున్నాను. అమ్మ కూడా సంతోషంగానే పూజ జరిపించుకుంటుందనే నేను అనుకుంటున్నాను అన్నమాట, పెద్ద ఆర్భాటాలు ఏమీ లేకుండా. కానీ ఈరోజు ఈ అమ్మ అయితే ఎంత బాగా చేయించుకుందో పూజ. అసలు చెప్పాలంటే నిజంగా నేను నిజంగా డ్రెస్ కుట్టలేదు, ఆ డ్రెస్ని అలా వేసి పైన కట్టేశాను అంతే. చాలా బాగుంది చూడడానికి. పసుపు కుంకుమతో అర్చన చేయించుకుంది. ప్రతిసారి నేను ఏం చేస్తానంటే పసుపు కుంకుమతో అభిషేకం అయితే చేస్తానన్నమాట అమ్మకి. కానీ ఈరోజు అభిషేకం చేయించుకుంది, ఇంకా అర్చన కూడా జరిపించుకుంది. కానీ ఏంటో నాకైతే అస్సలు కారణం ఏంటని అర్థం కాలేదు. కానీ ఈరోజు ఎందుకో వింతలా అనిపించింది అన్నమాట. చూద్దాం, ఏ కారణం లేకుండా అమ్మ అయితే ఏమీ ఇలా చేయదు కదా, పసుపు కుంకుమతో ఎందుకు అర్చన జరిపించుకుందా అని చెప్పి చూడాలి. మనకు ఉన్నంతట్లోనే ఏదో ఉద్వాసన చెప్పాలని చెప్పేసి ఎక్కడికో వెళ్ళాలేమో, ఎంతో ఖర్చు అవుతుందేమో, మన ఇంట్లో చేయలేమేమో, మనకు పూర్తిగా తెలియలేదేమో అన్న అపోహలు, డౌట్లు మనం పెట్టుకుని అక్కడే ఆగిపోకుండా ఫస్ట్ మీరు నమ్మకం ఉంటే, మీరు చేసుకోగల ఓపిక ఉంటే, మీకు మనస్ఫూర్తిగా అమ్మ పైన భక్తి విశ్వాసాలు ఉంటే తప్పకుండా సంతోషీమాత వ్రతం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అమ్మ చక్కగా మన చేత పూజ అయితే జరిపించుకుంటుంది, ఎటువంటి ఆటంకాలు పెట్టదు. మన భక్తి శ్రద్ధలతో అమ్మతో మనం చెప్పుకుంటూ పూజ జరిపించుకున్నామంటే చక్కగా భక్తి శ్రద్ధలతో అమ్మ అయితే పూజ అయితే జరిపించుకుంటుంది. అందుకే ఈ అమ్మే నిదర్శనం నేనైతే అలా అనుకుంటానన్నమాట. మీలో ఎవరైనా సంతోషీమాత వ్రతం జరిపించుకోవాలనుకుంటే చక్కగా జరిపించుకోండి. మనం గుడి దగ్గరికి వెళ్ళి సింపుల్గా కూడా ఉద్వాసన అయితే చెప్పుకోవచ్చు, వాళ్ళే పురోహితులు చేస్తారన్నమాట. మన ఎక్కువ బడ్జెట్లో కావాలంటే ఎక్కువ బడ్జెట్లో చేస్తారు, లేదు మా స్తోమత ఇంతే అని అంటే కూడా ఆ స్తోమతకు తగినట్టే కూడా సంతోషీమాత వ్రతం ఉద్వాసన అయితే చెప్తే మనం చేయించుకోవచ్చు. కానీ మనం ఏమీ చేసుకోలేమేమో అని చెప్పేసి అక్కడే ఆగిపోవద్దు అన్న ఉద్దేశంతో మీ అందరికీ చెప్తున్నాను అన్నమాట. కానీ మనం చాలా సంతోషంగా అన్ని పనులు జరిపించుకోగలమండి. ఆ తల్లి మనకు కూడా ఉంటుందనేసి నేను నమ్ముతున్నాను. అందుకే ఇంత స్పష్టంగా మీతో చెప్తున్నాను అన్నమాట. మనకి జీవితంలో ఎన్నో కష్టాలు అన్నీ వస్తూ ఉంటాయి, అందరికీ వచ్చేవే బాధలు ఏమైనా సరే. కానీ మనకి ఒక నమ్మకం అనేది ఉండాలి కదా. ఆ నమ్మకంతో అమ్మని పూజించుకుంటే చక్కగా మన చేత అమ్మ పూజ జరిపించుకుని మనకు కూడా ఉంటుందనేసి నేను ఇంత మీకు స్పష్టంగా చెప్తున్నాను అన్నమాట. ఇది నా అనుభవం, నా అనుభవం మేరకు మీ అందరితో చెప్తున్నాను. ఏదో పూజలు జరిపించుకుంటే మీకు ఏవో ఎక్కడి నుంచో కోట్లు కలిసి వచ్చేస్తాయేమో, కుబేరుడు వచ్చి మీకు ఏదో ఇచ్చేస్తాడనేసో కాదు. కానీ కొంతమంది అంటూ ఉంటారు, పూజలు ఎక్కువ చేసుకునే కొద్దీ కష్టాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి, భగవంతుడు మనల్ని శోధన పెడతాడు, పరీక్షిస్తాడు అని చెప్పేసి. అటువంటిది ఏమీ కాదండి. మనం పూజలు ఎక్కువ చేస్తే భగవంతుడు ఏదో మనకు కష్టాలు ఎక్కువ పెడతాడేమో అనే అపోహలు పెట్టి అక్కడే ఆగిపోతున్నాం అంతే. నిజంగా చెప్పాలంటే మనం బ్రతుకుతున్నది కలియుగంలో. ఈ కలియుగంలో నుంచి ఈ కలి చేసే కర్మలకి మనం కొంచెం తప్పించుకోవడానికి ఈ భగవత్ ఆరాధన. ఎన్ని పనులు చేసుకున్నా, ఏం సంపాదించినా, ఏం చేసినా మనం మన మనసు సంతోషంతో బ్రతకడమే మన జీవితం అన్నమాట. ఆ సంతోషంతో బ్రతకడానికి ఈ భగవత్ ఆరాధన కూడా ఒక మూల కారణం. అంటే నా అనుభవాలకి మీతో చెప్తున్నానన్నమాట. సంతోషీమాత వ్రతం కుదిరిన వాళ్ళు తప్పకుండా సంతోషీమాత వ్రతం చేసుకోవడానికైతే ప్రయత్నం చేయండి. చాలా సంతోషంగా ఉంటాము, చాలా సంతోషంగా అమ్మ పూజ అయితే జరిపించుకుంటారు. మీకు ఉన్నంతట్లోనే చక్కగా అమ్మకి సంతోషీమాత వ్రతం జరిపించుకోవడానికైతే ప్రయత్నం చేయండి. అమ్మ ఎటువంటి పరీక్షలు పెట్టదు. ఎటువంటిది ఏదైనా ఆటంకాలు జరిగినా కూడా అది మన కర్మ ఫలితమే కానీ అమ్మ అయితే మనకి ఎటువంటి పరీక్షలు పెట్టదని నా నమ్మకం అన్నమాట. అందుకే నేను ఎప్పుడూ అమ్మతో మీతో కూడా గొప్పగా చెప్పుకుంటూ ఉంటానన్నమాట. అమ్మతో నా అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకి సర్వం అంకితం. శ్రీమాత్రే నమః. ఉంటానండి మరి.